జై శ్రీరామ్. ఒక్కొక్క దేవతా పేరుతో ఒక్కొక్క పురాణమును మనకిచ్చిన vedavyasa maharshi వెల్లడించిన తాత్పర్యం ఏమిటంటే, మనందరికీ అనిపించవచ్చు ప్రతి పురాణంలోనూ ఆయా దేవతని పరబ్రహ్మతత్వంగా చెప్పబడినప్పుడు ఎవరు గొప్ప అని. అయితే vedavyasa maharshi వెల్లడించిన తాత్పర్యం ఏమిటంటే, శైవులు, వైష్ణవులు, శాక్తేయులు మొదలగు ఉపాసకులందరూ వారి వారి ఇష్టదైవమును సర్వశక్తిమంతునిగా, సర్వాంతర్యామిగా, సర్వజ్ఞునిగా, పరబ్రహ్మ పరమాత్మగా భావించి విశ్వాసముతో ఉపాసించవలెను. అయితే ఇతర దేవతలను ద్వేషింపకూడదు. సర్వదేవతా సమన్వయ స్వభావమును కలిగి ఉండవలెను అని వ్యాస భగవానుడు చెప్పిన మాటని మనం మరువకూడదు. వివిధ పురాణములలో ప్రతిపాదింపబడిన దేవతల పేర్లు, రూపములు వేరుగా ఉన్నప్పటికీ వాటన్నింటికీ మూలభూతముగా ఒకే ఒక్క పరబ్రహ్మ పరమాత్మయే ప్రధాన లక్ష్యమని అర్థం చేసుకోవలెను. ఇందులో సారాంశం ఏమిటంటే, ఒకే ఒక్క పరబ్రహ్మ పరమాత్మను అనేక విధములుగా ఉపాసించు విధానములను గురించి చెప్పబడినది అని అర్థం. శివపురాణములో శివుని ద్వారా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఉత్పత్తి జరిగినది. సృష్టి యొక్క ఉత్పత్తి, పాలన, సంహారములు చేయు శక్తిని వారికి ఆ పరమశివుడే ప్రసాదించాడని ఉన్నది. అదే విధముగా చరాచర సృష్టి యొక్క ఉత్పత్తి, పాలన, సంహార క్రియలు శ్రీ మహావిష్ణువు ద్వారానే జరిగినవని, అంతటికీ మూల కారణము ఆ శ్రీ మహావిష్ణువే అని శ్రీ విష్ణు పురాణములో ఉన్నది. అలాగే శ్రీమద్దేవి భాగవతమునందు ఆదిశక్తిగా దేవిని పేర్కొని బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆవిర్భావము ఆ జగజ్జనని ద్వారానే జరిగినది అని చెప్పబడినది. అలాగే సూర్య, గణేశ వివిధ పురాణాలలో కూడా చెప్పబడినది. కనుక సమన్వయాత్మకమగు తాత్విక దృష్టితో ఈ పురాణములను చూడగలిగినప్పుడు మాత్రమే vedavyasa maharshi యొక్క అంతరంగం ఏమిటో మనకు స్పష్టముగా బోధపడును. జై శ్రీరామ్. స్వస్తి.